రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యుల జయంతి వేడుకలు ప్రారంభమయ్యాయి. సోమవారం ప్రారంభమైన ఈ వేడుకలు మే రెండవ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు శంకర స్వామి వారికి పంచోపనిషత్తు ద్వారా అభిషేకము, శంకర భాష్యం, శ్రీ బ్రహ్మసూత్ర భాష్యం, శంకర విజయ పురాణం చేశారు. ప్రతిరోజు ప్రవచనం, ఉపదేశ సహస్ర గీతా భాష్య, శంకరాచార్య సహస్ర నామ పారాయణం, శివగీత శివ సహస్ర నామ పారాయణం నిర్వహిస్తారు. చివరి రోజు శుక్రవారం సాయంత్రం సదస్యం, వసంత మాధవ పూజ నిర్వహించనున్నారు. కాగా సోమవారం శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని రోజు వేలాది మంది భక్తులు దర్శించుకున్నారు. స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులకు సౌకర్యాలు అందుబాటులో ఉండేలా ఆలయ అధికారులు చర్యలు తీసుకున్నారు. ఇందులో భాగంగా assistant executive officer Shravan Kumar ఆధ్వర్యంలో పలువురు సిబ్బంది లడ్డూ కౌంటర్లు, కళ్యాణకట్ట, కొబ్బరికాయలు కొట్టే స్థలం, క్యూ లైన్లను పర్యవేక్షించారు.
దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ క్షేత్రంలో ఈ రోజు నుండి అనగా తేదీ ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి శంకర జయంతి ఉత్సవాలు పాడ్యమి నుండి పంచమి వరకు ఆర్ద్ర నక్షత్రంలో వైశాఖ శుద్ధ పంచమి రోజు శంకరాచార్యుల వారు శంకర శంకర సాక్షాత్ అని చెప్తారు. అప్పుడు వాటికి ప్రధానంగా నాలుగు మహావాక్యాలను తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ, ఇట్లా అహమస్మి, ఇట్లా నాలుగు వాక్యాలను, నాలుగు మహావాక్యాలను నాలుగు పీఠాలకు సమన్వయం చేస్తూ వాటి ప్రధాన వాక్యాలుగా ఉంచి ఈ వైదిక మతాన్ని కాపాడడానికి శంకరుడు ఆ ఆదిశంకరుడే ఆదిశంకర రూపంలో ఆ కైలాస శంకరుడే వచ్చి నాలుగు సేవ, బ్రహ్మసూత్ర ఉపనిషత్తు, బ్రహ్మసూత్ర ఉపన్యాసం మొదలైన కార్యక్రమాలన్నీ ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ మహోత్సవాల్లో పాల్గొని రాజరాజేశ్వర స్వామి వారు జగద్గురువుల యొక్క.